Daddy.
Hi hello everyone, welcome back to our YouTube channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ రోజు వచ్చేసి నాకు స్పెషల్ డే అన్నట్టు, ఎందుకంటే 15 సంవత్సరాల తర్వాత, 14 సంవత్సరాల తర్వాత మా ఫ్రెండ్ నన్ను కలవడానికి వచ్చింది. మమత, హాయ్ చెప్పు మమ్మీ.
హాయ్.
నిజంగా మేము హాస్టల్లో చాలా అంటే క్లోజ్గా ఉండి గొడవ పడేవాళ్ళం, తిట్టుకునే వాళ్ళం.
హాయ్.
మ్యారేజ్ తర్వాత ఇక నా లైఫ్ నేను, ఆమె లైఫ్ ఆమె చూసుకుంది. కానీ సడన్ గా ఇలా కలుసుకున్నాం ఈ రోజు 15 సంవత్సరాలు. చూడండి వాళ్ళ పిల్లలు, నా పిల్లలు ఇంత పెద్దగా అయ్యారు. ఇప్పుడు ఎలా అనిపిస్తుంది? నాకైతే చాలా హ్యాపీగా ఉంది మమ్మీ.
సూపర్. నాకు కూడా చాలా హ్యాపీగా.
ఇప్పుడు మా ఫ్రెండ్ వచ్చింది కదా, ఏం చేయాలి స్పెషల్ అనేసి అయితే అనుకున్నా. కానీ వాళ్ళు నైట్ 8:30కి వచ్చిర్రు. ఇప్పుడు బిర్యానీ అవి చేయాలంటే కుదరదు కాబట్టి చికెన్ తెప్పిస్తున్నా, చికెన్ కర్రీ చేస్తున్నా మా ఫ్రెండ్ కోసం. లక్కీ బేటి హాయ్ చెప్పు బేటి,
మమ్మీ హాయ్ చెప్పు.
మా పెద్ద మమ్మీకి లైక్ చేయండి.
మళ్ళీ చెప్పు.
మా పెద్ద మమ్మీకి లైక్ చేయండి అందరూ.
యోయో thank you Beti. అనేసి అయితే నేను కేజీ చికెన్ తీసుకొచ్చినాం. అండ్ ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా చెప్తున్నా చాలా హ్యాపీగా ఉంది నాకైతే. చాలా రోజుల తర్వాత, 14 సంవత్సరాల తర్వాత కలుసుకున్నామంటే.
నేను మరి నేను కనిపించాను.
బాగా థమ్స్అపే తాగుతాడు.
థమ్స్అప్ పెద్ద పార్టీ.
మక్క రొట్టెలు, చికెన్ కర్రీ. బావా ఓన్ కవర్ కింద ఇప్పుడు గిలా
ఇంకా
ఆల్రెడీ జోక్. బాగా కూర్చున్నావు మమ్మీ నువ్వు.
మమ్మీ చెప్పు, మా పెద్ద మమ్మీ వీడియోని అందరు లైక్ చేయండి.
మా పెద్ద మమ్మీకి అందరికీ లైక్ చేయండి.
Very good.
అయితే రాజుని తిరిగి బలాంగని ఫోన్ కరాలని వెళ్దాం వార్తకి బరోబర్ కొంత.
అది బావేదో నీకు చెప్తున్నాడు మరి. ఇప్పుడు మేము డిన్నర్ చేసేసి అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అన్నమాట. అండ్ మేము, మా ఫ్యామిలీ అండ్ మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇంతకీ ఆ అక్క ఎవరు, మేము ఎందుకు వెళ్తాం అనేది అక్కడ వెళ్ళినాక అయితే చెప్తాను. ఇప్పుడైతే అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. నిజంగా అంటే ఫోన్లోనే పరిచయం అయ్యి ఇంత ఫ్రెండ్లీగా ఉంటారనేది అయితే అక్కను చూసి అయితే నేర్చుకోవాలన్నట్టు. చాలా బాగా మాట్లాడుతుంది.
అక్క ఎవరో అక్కకు చూపిస్తా అక్కడికి వెళ్ళినాక. నేను కూడా ఫస్ట్ టైం కాబట్టి ఇప్పుడైతే అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అండ్ టైం వచ్చేసి ఎంత అవుతుంది? 10:30, నైట్ 10:30 అవుతుంది టైం. ఈ టైంకి మేము ఎందుకు వెళ్తున్నాము అనేది కూడా చెప్తాను, వచ్చేసేయండి నాతో పాటు. వెళ్దామా? లక్కీ
లేట్ అయిపోతుందా?
అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఎందుకు వెళ్తున్నాం అనేది అక్కడికి వెళ్ళినాకనే చెప్తాం.
సరే ఓకే.
ఈ రాత్రి వెళ్ళడానికి అసలు రీజన్ ఏంటి అనేది, సరేనా? రండి. అక్క వాళ్ళ ఇంటికి వస్తా అని చెప్పినా కదా, ఈ అక్కని. అక్క మీ పేరు చెప్పండి.
నా పేరు కళావతి.
కళావతి అక్క పేరు. ఫోన్లోనే పరిచయం మేము, కానీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా అయిపోయింది. అక్క వాళ్ళ పాప మ్యారేజ్, నాకు కూడా కూతురు అవుతుంది కదా. ఇది ఈరోజు మెహందీ ఫంక్షన్, కానీ మాకన్నా ముందే అయిపోయింది. ఏది రేఖ, మాకేది కోను? మేము వెళ్ళిపోతున్నాం ఇక, ఖాళీ చేతులతో వెళ్ళిపోతున్నాం.
పెట్టుకోవాలి, అందుకనే ఉండాలని చెప్తున్నా.
మమ్మీ బిజీయా మమ్మీ? కోని చిచారన్ మేడం. రేఖ నీ మెహందీ చూపించు. మా అల్లుడు మంచోడైతే ఎర్రగా వండింది.
అంటే మీకు మంచి.